ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలను వెలిగిస్తూ ఉన్నది, మన జీవితాలకు ధైర్యాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది, నెమ్మదిని ఇస్తుంది. మన పడకల యొద్ద నుంచి లేచి ఆయన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి వచనమును ధ్యానం చేసుకుందాం రండి. నేను నిన్ను విమోచించియున్నాను, భయపడుకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం యెషయా గ్రంథం 43:1 ఆయన చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, భయపడుకు, నీవు నా సొత్తు అని ఆయన ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు తన ప్రత్యక్షపు వాక్కు ద్వారా. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడా, అవును, మనలను విమోచించడానికి లోక రక్షకుడుగా ఈ లోకానికి ఆయన వచ్చియున్న శుభవేళలో ప్రభు ఈ ఉదయకాలం మరి ఒక పర్యాయం మనలను దర్శిస్తూ ఉన్నాడు. నేను నిన్ను విమోచించడానికి ఈ లోకానికి వచ్చాను. నీవున్న బంధకాల నుంచి, నీవున్న సమస్యల నుంచి, నీవున్న ఒత్తిడి గల పరిస్థితుల నుంచి, భయము కలిగిన పరిస్థితుల నుంచి, అవును, నిన్ను విడిపించడానికి, నీకు సహాయము చేయడానికి, నిన్ను ఆదుకొనడానికి, నిన్ను రక్షించడానికి ఈ లోకానికి నేను వచ్చి ఉన్నాను. నీ జీవితంలో వెలుగును నింపడానికి, నీ జీవితంలో ధైర్యాన్ని నింపడానికి, నీ జీవితంలో సమాధానాన్ని నింపడానికి నేను నీ విమోచకుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాను. ఆయన అంటున్నాడు, భయపడుకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన పేరు ఎరిగి ఉన్న దేవుడు, మన ఆలోచన ఎరిగి ఉన్న దేవుడు, మన సమస్యను ఎరిగి ఉన్న దేవుడు, మన అంతరంగాన్ని ఎరిగి ఉన్న దేవుడు. ఈ ఉదయకాలము ఒకవేళ నీ సొంత వారు నీ హృదయంలో ఉన్న వేదన, భయము, నీ యొక్క అవసరత వారు తెలుసుకొని ఉండకపోవచ్చు. కానీ నీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన అంటున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకు, నీవు నా సొత్తు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను అంటూ ఉన్నాడు. కనుక ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఆనాడు విమోచకుడుగా ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో నలిగిపోతూ 400 సంవత్సరములు పైగా, అవును, ఫరో యొక్క బానిసత్వంలో నలిగిపోతూ ఎంతగానో వారి యొక్క మూలుగులను, అవును, ప్రభు విన్నాడు. విమోచకుడుగా మోషేను పంపించాడు, నాయకుడుగా మోషేను పంపించి కనాను దేశము చేర్చడానికి, ఆ బానిసత్వం నుంచి వారిని విడిపించి వాగ్దాన దేశమును చేర్చడానికి మోషేను ఏ విధంగా ఎన్నుకున్నాడో, అవును, పాపం అనే బానిసత్వము నుంచి, భయము చేత, మరణ భయం చేత, రోగ భయం చేత, ఎన్నో సమస్యల చేత నెమ్మది లేని మన జీవితాలను ఆయన విడిపించి మన భారాన్ని తేలిక చేసి మన జీవితాల్లో వెలుగును, సంతోషాన్ని, సమాధానాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి విమోచకుడుగా, రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చి మనలను పరమకానాను చేర్చడానికి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు మన పక్షానున్నాడు, మనకు తోడుగా ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, భయపడకు, నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, సొంతవారు, మరి రక్త సంబంధులు, స్నేహితులు ఎన్నో విధాలుగా మనలను బాధించి విడిచిపెట్టి ఎన్నో విధాలుగా మనలను శ్రమలుకి గురి చేసి ఉండవచ్చు. కానీ ఈ విమోచకుడు, పేరు పెట్టి పిలిచి ఉన్న దేవుడు, నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. అవును, నీ సమస్య ఏదైనప్పటికీ కూడా నీ విమోచకుని యొక్క పాదముల చెంత పెట్టు, ఆయన నిన్ను విడిపించే దేవుడు. నీ సమస్య ఏదైనప్పటికీ, నీ భయము ఏదైనప్పటికీ, నీ కొరత ఏదైనప్పటికీ కూడా ఆయన నిన్ను విమోచించే దేవుడు. ఆయన తన సొత్తుగా నిన్ను మార్చుకున్న దేవుడు. మరి ఆయన పరమును వీడి ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి సర్వ మానవాళి కొరకు ఆయన బలి అయినాడు. తన రక్తమంతా కూడా దారపోశాడు. పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా, అన్ని విధములుగా కూడా, అన్ని అనుభవాలలో మనకు మాదిరిగా మన ప్రభు నిలిచి ఉన్నాడు. అవును, ఆయన అంటున్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ విమోచకుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన అంటూ ఉన్నాడు, నేను ఉన్నవాడను, అనువాడను. అవును, అల్ఫా ఒమేగా, ఆదియు అంతము అయ్యున్న నీ దేవదేవుడు, భూత వర్తమాన భవిష్యత్తు కాలాలు ఎరిగిన నీ విమోచకుడు. భయపడకు, పేరు పెట్టి నేను నిన్ను పిలిచాను, నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. కనుక నీ భయముల నుంచి నిన్ను విడిపించడానికి లోకరక్షకుడుగా, విమోచకుడుగా ఆయన వచ్చి ఉన్నాడు. నీవు భయపడనవసరం లేదు. ఇప్పటి వరకు నీ జీవితం భయముతో, దుఃఖముతో, వేదనతో, శ్రమతో ముందుకి కొనసాగి ఉన్నదేమో. అవును, ఇక అవసరం లేదు. నీ విమోచకుడు నీ పక్షమున యుద్ధము చేసే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు. ఆనాడు ఫరో హృదయము కఠినపరుస్తూ ఉన్న ఆ అనుభవంలో తన ప్రజలను వెళ్ళనివ్వకుండా ఆయన ఎన్నో విధాలుగా తన ప్రజలను హింసిస్తూ ఉన్నప్పుడు ప్రభు అయిన రక్షకుడు, విమోచకుడు, ఎన్నో అద్భుతాలు. ఫరో సైన్యము తరుముతూ ఉండగా, ఎర్ర సముద్రము ముందు ఉండగా ఎర్ర సముద్రమును పాయలు చేసిన దేవుడు. అవును, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ రోజున నీ జీవితం కూడా ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం, అలానే ముందు వెనక నీ చుట్టూ కూడా సమస్యలు చుట్టూ అలుముకొని ఉన్నప్పటికీ కూడా నీవు నిలిచి ఉన్న చోట నీ విమోచకుని యందు విశ్వాసముతో ప్రార్థించు, నమ్మికయుంచు. ఆయన సమస్తమును చేయగలిగిన సమర్థుడు, నీ విమోచకుడు. ఆయన అంటున్నాడు, పేరు పెట్టి నేను నిన్ను పిలిచాను, నీవు నా సొత్తు, భయపడుకు, నేను నిన్ను విమోచించడానికి ఈ లోకానికి రక్షకుడిగా వచ్చి ఉన్నాను. అవును ప్రియ దేవుని బిడ్డ, పాపం అనే బానిసత్వం నుంచి, బంధకాల నుంచి, చీకటి నుంచి, రోగము నుంచి, మరణము నుంచి విడిపించడానికి వచ్చిన మన రక్షకుడైన, మన విమోచకుడైన మన ప్రభువుని స్తుతిస్తూ ఈ దినచర్యలో ముందుకి కొనసాగుదాం. ఆయన నీ పక్షాన ఉన్నాడు, నీతో ఉన్నాడు, నిన్ను నడిపించే దేవుడు. ధైర్యముతో నీ ప్రభువుని, అవును నీ ప్రభు యందు నమ్మిక ఉంచి నీ పనులలో ముందుకి కొనసాగు. మరి ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును నాయనా, భయపడకు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని ఈ ఉదయకాలం మరి ఒక పర్యాయం. అవును ప్రభువా, నీ పిల్లలను దర్శించావు, మాట్లాడావు, నీకు కృతజ్ఞతలు. ఆనాడు మరి బానిసత్వములో నలిగిపోతున్న నీ ప్రజలను విమోచించడానికి విమోచకుడిగా మోషేని ఏర్పరచుకున్నావు. కానీ ఈ లోకంలో సర్వ మానవాళి మా నాయన సాతాను యొక్క చెరలో, చీకటిలో, బంధకాల్లో, మరణ భయములో, రోగ భయములో, పాపములో చిక్కుకుపోయి నశించిపోతున్న ఈ మానవుల కొరకు, ఈ ప్రజల కొరకు విమోచకుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నావు, లోక రక్షకుడుగా. అవును ప్రభువా, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. అవునయ్యా, ఎన్నో వ్యసనముల చేత, పాపము చేత, మరణ భయము చేత, బంధకాల చేత, అపవిత్రత చేత, మలినము చేత నశించిపోతున్న నీ ప్రజలకు విడుదల ఇవ్వడానికి, విమోచన ఇవ్వడానికి, నిత్యరాజ్యానికి వారసులుగా నిలబెట్టడానికి ఈ లోకానికి నీవు వచ్చి ఉన్నావు. నేను సర్వశక్తి కలిగిన దేవుడను. అవును ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో ధైర్యాన్ని నింపినందుకు, నెమ్మదిని నింపినందుకు, సమాధానాన్ని నింపినందుకు నీకు కృతజ్ఞతలు. పేరు పెట్టి పిలిచిన దేవుడవు, మా పేరు నీకు తెలుసు, మా ఆలోచన నీకు తెలుసు, మా సమస్య నీకు తెలుసు.
తండ్రి, నీకు కృతజ్ఞతలు. ఈ మాటల చేత నీ బిడ్డలను మీరు ఆదరించినందుకు కృతజ్ఞతలు. ప్రతి విషయంలో కూడా నా విమోచకుడు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన నన్ను భయపడొద్దని నాకు వాగ్దానం ఇచ్చాడు. నేను ఆయన సొత్తు. ఆయన నన్ను కాపాడే దేవుడు. ఆయన నన్ను భద్రపరిచే దేవుడు. ఆయన నా ప్రతి సమస్య నుంచి, ప్రతి రోగం నుంచి, ప్రతి కష్టం నుంచి విడిపించే దేవుడు. ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నానని ధైర్యంతో వారి పనులలో ముందు కొనసాగే కృప నీ బిడ్డలకి దయచేయి. ఈ సంవత్సరపు ముగింపు దినాలలో నీ బిడ్డలకి భద్రత, క్షేమమును, సంరక్షణను అనుగ్రహించి నూతన సంవత్సరం, నూతన వాగ్దానాలు, ఆశీర్వాదాలు, నూతన కార్యాల కొరకు నీ బిడ్డలను సిద్ధపరచు. ఎక్కడ కృంగిపోక, సాతానుడు ఎక్కడ నీ బిడ్డలను బలహీనపరచక, సాతాను తంత్రాలను లయపరుస్తూ మీ నామాన్ని ఘనపరుస్తూ నీ యొక్క కృప కలిగిన హస్తాలకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.